పిల్లల కోసం ఇలా సింపుల్గా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. మరి ఎలా చేస్తాను అనేది ఇవాళ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు పాలు అయితే తీసుకోవాలి. పంచదార మొత్తం బాగా కరిగిపోయి పాలు ఇలా ఒక పొంగు వచ్చే వరకు కాగబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలో అరకప్పు నెయ్యి, నాలుగు కప్పుల గోధుమ పిండి, చిటికెడు ఉప్పు తీసుకొని ముందుగా కాచి చల్లార్చుకున్నటువంటి పాలను కూడా ఇందులో వేసి మెత్తని చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఎటువంటి పాలు నీళ్లు మరి సపరేట్గా అయితే అవసరం లేదు. ఆ తర్వాత చిన్న ముద్దల్లాగా సపరేట్ చేసుకొని ఇలా చపాతీలాగా తిక్కుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా సైడ్స్ అంతా నీట్గా కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్స్లో మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఇలా దోరగా వేయించుకోవడమే. ఎటువంటి ఓవెన్ అవసరం లేకోకుండా ఇలా స్టవ్ మీదనే మనము టేస్టీ టేస్టీ బిస్కెట్స్ అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.